జై గురుదేవ. కలియుగ వైకుంఠము, కోరిన కోర్కెలు తీర్చే కల్పతరువు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఉన్నాము. మనం చూస్తున్నది శ్రీ వరసిద్ధి ఈశాన్య గణపతి మందిరం, Nandakam Guest House ప్రాంగణంలో ఉన్నది. శ్రీవారి పుష్కరిణికి వెళ్ళే దారి ఇది. ఈ పక్కనే పరకామణి ఉన్నది. అలాగే మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద క్షేత్రం ఇక్కడ ఉన్నది. ఈ సర్కిల్లో రాయల్ సారంగి ఫ్యామిలీ రెస్టారెంట్ కూడా ఉన్నది. మంగళకరమైనటువంటి వరసిద్ధి వినాయకుడు చక్కగా మన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరగటానికి ఆయన అనుగ్రహ ప్రాప్తి కోసం అని చెప్పి స్వామి దర్శనం చేసుకున్నాము. మంగళకరమైనటువంటి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. జై గురుదేవ. శ్రీవారి పరకామణి సేవ కోసం వచ్చిన మన యోగ మిత్రులు మురళీ గారిని కూడా కలవటం జరిగింది. వాసుదేవ.